శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పయో తారీఖు మధ్యలో జరగబోయే మాస ఫలాలు Thula rasi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ఏ రాశి వారికైనా ఆ నెల ఫలితాలు బాగుండాలి అనుకుంటే ఖచ్చితంగా ఆ రాశ్యాధిపతి శుభగ్రహ స్థానంలో కానీ మిత్రస్థానంలో కానీ బలంగా ఉంటే, పాపగ్రహాలతో కలకుండా ఉంటే ఖచ్చితంగా ఆ జాతకుడు ఆ నెలలో మంచి ఫలితాలు సాధించగలుగుతాడు. అయితే ప్రస్తుతం Thula rasi అధిపతి శుక్రగ్రహం పన్నెండో స్థానంలో వ్యయస్థానంలో నీచ స్థితిలో ఉంటూ కేతుగ్రహంతో కలిసి ఉండడం వల్ల జాతకుడు యొక్క విజయ అవకాశాలు అంటే సక్సెస్ రేటు చాలా వరకు తగ్గిపోవడం జరిగింది. ఇది కేవలం ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి, సినిమా, టీవీ, ఎంటర్టైన్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా వరకు కలిసి వచ్చే సమయం. అంటే వాళ్ళు వృత్తిలో బిజీగా ఉంటారు, ధనాన్ని ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అంటే చాలా వాళ్ళకి అన్ని సౌకర్యాలు సమకూరుతుంటాయి. సమయానికి భక్తి భావంతో ఉన్నవాళ్ళు ఆ విధంగా ఉంటారు. అలాగే సినిమా ఫీల్డ్లో ఉన్నవాళ్ళు షూటింగ్లతో బిజీగా ఉంటారు. అంటే దాని యొక్క ఫలితం పెద్దగా సక్సెస్ కాకపోవచ్చు, కానీ వృత్తిరీత్యా చాలా బిజీగా ఉండే అవకాశం ఉంది. అయితే ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి, ఎస్పెషల్లీ స్త్రీలకి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. అలాగే వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు రావడం కూడా జరిగే అవకాశం ఉంది. సో ఏదైనా అనవసర ఖర్చులు తప్పకపోవచ్చు. ఎవరినో ఒకరిని నమ్మి ధనాన్ని పోగొట్టుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఏదైనా బంగారు ఆభరణాలు అటువంటి కొనేటప్పుడు, విలువైనటువంటి వాహనాలు, గృహాలు కొనేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీడియేటర్స్ తావు లేకుండా స్వయంగా అన్నీ పరిశీలించుకొని చూసుకొని కొనుక్కుంటే మంచిది తప్ప ముందేదో ఆడంబరంగా ఉన్నాయని కొంటే ఖచ్చితంగా దాంట్లో మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో ఎస్పెషల్లీ స్త్రీలు జాగ్రత్తగా ఉండడం మంచిది. అయితే మరి ఒక విధంగా శుక్రుడు ఈ విధంగా ఉంటే లాభస్థానంలో రెండు గ్రహాల సంచారం, బుధ రవి గ్రహాలు బుధాదిత్య యోగంతో ఏర్పడడం జరిగింది. అలాగే భాగ్యాధిపతి లాభస్థితి, అంటే అదృష్టం కలిసి వస్తుంది. ఎన్నాళ్ళుగానో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇప్పుడు సఫలీకృతం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది ఏదైనా విదేశ విద్యా అవకాశాలు, విదేశంలో పదవి లాంటిది రావడం కానీ, విదేశ ప్రయాణాలు కానీ, అంటే మొత్తం మీద వీసా లాంటివి మీకు శాంక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. విద్యార్థులకి ప్రభుత్వ స్కాలర్షిప్ కానీ, స్టైఫండ్ కానీ, ప్రభుత్వం ద్వారా రుణం కానీ లభించే అవకాశం ఉన్నది. విద్యార్థులు నిరాటంకంగా వాళ్ళ విద్య పూర్తి చేసుకోవచ్చు. అలాగే దానికి తగినటువంటి రుణ సౌకర్యం ఇప్పుడే లభించే అవకాశం ఉంటుంది. అంటే సాధారణంగా విద్య ఓ నాలుగు సంవత్సరాలు ఈ విధంగా ఉంటుంది. దాని కొరకు ఒకేసారి ఇప్పుడు దానికి కావాల్సినటువంటి ధనం సమకూరటం వల్ల మీరు ఆర్థిక విషయాలు పక్కన పెట్టి కేవలం విద్య మీద దృష్టి పెడితే హండ్రెడ్ పర్సెంట్ దాని ఫలితాలు పొందుతారు. ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వ సహకారం కూడా ఉంటుంది. ఇది ఈ విధంగా లాభస్థానం బలంగా ఉండడం వల్ల రాజకీయ నాయకులు, మిత్రుల సహకారం ఉంటుంది. శుక్రుడు పన్నెండులో ఉండడం వల్ల కొంతవరకు కొంత చెడ్డ కార్యక్రమాల మీద, వ్యసనాల మీద ఆసక్తి కలిగే అవకాశం ఉంది. ఎప్పుడో దూరం అయిపోయినటువంటి కొన్ని అలవాట్లు, కొన్ని ఆలోచనలు తిరిగి మీ జీవితంలో ప్రవేశించే అవకాశం ఉంది. గతంలో దూరం అయిపోయినటువంటి వారు, అంటే స్త్రీలకైతే మగవాళ్ళు, మగవాళ్ళకైతే స్త్రీలు కలుసుకునే అవకాశం ఉన్నది. సో దానివలన మీకు వ్యక్తిగతంగా సంతోషాన్ని, ఆనందాన్ని కలిసిన కలిగిన తర్వాత తర్వాత వారి బాధ్యతలు మీరు మొయ్యడం వల్ల దీర్ఘకాలికంగా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎంత పూర్వపరిచయం ఉన్నా, ఎంత అనుబంధం ఉన్నా ఈ సమయంలో కలుసుకున్నప్పుడు కేవలం హలో అంటే హలో అనుకోవాలి తప్ప మళ్ళా అటాచ్మెంట్ పెంచుకుంటే మాత్రం అది కొంత శాశ్వత బంధంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇటువంటి వాటికి దూరంగా పెట్టడం మంచిది. ఇప్పుడిప్పుడే మీ జీవితం మళ్ళీ జీవితం గాడిలో పడుతుంది కాబట్టి తిరిగి మళ్ళీ ఇటువంటి వాటికి వెళ్లకుండా ఉంటే మంచిది. సో ఇది కొంతవరకు మీ ఆలోచన విధానాన్ని కూడా కంట్రోల్ చేసుకోలేకపోతుంటారు. పంచమ స్థానంలో శని వక్రగమనం ఉండడం వల్ల, అలాగే రాశ్యాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు నీచ స్థితిలో ఉండడం వల్ల ఇటువంటి ఆలోచనలు, స్పెక్యులేషను, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకోవడం, లేదంటే ఏదైనా వ్యసనానికి సంబంధించినటువంటి ఈజీ మనీ, ఆన్లైన్ గేమ్స్, పేకాట, జూదం వాటి కొరకు ఇన్వెస్ట్ చేయడము, లేదా కొంత కలవకూడని వ్యక్తుల్ని కలుసుకొని వాళ్ళతో సాహసం చేయడం, ఇవన్నీ ప్రస్తుతం కొద్దిగా శని ప్రభావం వలన కలుగుతున్నాయి. కాబట్టి కొంతవరకు ఈ నెలంతా కూడా మీ జాతకంలో మంచి ఆదాయం ఉంది. ఆ ఆదాయాన్ని చెడు మార్గాల ద్వారా పాడు చేసే యోగం కూడా ఉంది. కాబట్టి ఇందులో రెండే టెక్నిక్, ఆదాయం వనరులను ఉపయోగించుకొని ఈ చెడు వ్యసనాలకి దూరంగా ఉంటూ అనవసర బాధ్యతలు నెత్తిన పెట్టుకోకుండా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ నెలలో ఆర్థిక పరంగా పూర్తి సక్సెస్ మీ జీవితంలో లభించే అవకాశం ఉంది. మరి ఈ సెప్టెంబర్ నెలలో మనకి ఎక్కువగా భాద్రపద మాసం నడుస్తూ ఉంటుంది. ఎక్కువ మంది కొద్దిగా హెల్త్ పరంగా ఇబ్బంది పడుతుంటారు, రాసులతో సంబంధం లేకుండా. అటువంటి వారికి అలాగే విద్యార్థులు, వ్యాపారస్తులకి కూడా చాలా వరకు వ్యాపారం సరిగ్గా నడకపోవడం, విద్యార్థులు దేని మీద శ్రద్ధ పెట్టలేకపోవడం, వ్యక్తిగతంగా కూడా ప్రతి వ్యక్తి కూడా ఏది చేద్దామన్నా కూడా ఒక శక్తిహీనుడై ఉంటుంటాడు. అటువంటి వాళ్ళ జీవితాన్ని మార్చి మళ్ళా సరికొత్తగా నూతన జీవిత ప్రారంభంగాను కొత్త జీవితానికి నాంది వాక్యంగా మనకి సెప్టెంబర్ నెల ప్రారంభంలోనే మరి సెప్టెంబర్ ఏడవ తారీఖున శనివారం రోజు వినాయక చవితి రాబోతుంది. సో ఈ వినాయక చవితి అన్ని రాసుల వారు కంపల్సరిగా పాటించవలసి ఉంటుంది. విధి విధానంగా మీరు ఆ రోజు కథ విన్నా వినకపోయినా వినాయకుని దర్శనం చేసుకొని అందులో పాల్గొని వినాయకుని అక్షింతలు మరి తల మీద ధరించడం వల్ల అందరికీ తెలిసిన విధంగానే నిందలు రాకుండా ఉంటాయి, అపవాదులు రాకుండా ఉంటాయి. దాన్ని చేసుకోవడం వల్ల మీరు ఏంటంటే ప్రస్తుతం ఎక్కడైనా సరే ఈ నిందలు అపవాదులు ఆర్థికపరమైన సమస్యల నుంచే వస్తుంటాయి. మరి ఈ నెలలో వచ్చే వినాయక చవితి మీరు విధి విధానంగా చేసుకుంటే ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు, ఎటువంటి అపవాదులు నిందలు రాకుండా ఉంటారు. అంటే శనివారం రోజు రావటం వల్ల శనిగ్రహ అనుగ్రహానికి పాత్రులవుతారు. ఏడవ తారీఖు రావడం వలన కేతుగ్రహ అనుగ్రహానికి పాత్రులవుతారు. అంటే విఘ్నేశ్వరుడే విఘ్నేశ్వరుడు ఆరాధనతోనే కేతువు విఘ్నేశ్వరుడు ఆరాధనతోనే కేతువు సంతృప్తి చెందుతూ ఉంటాడు. సో ఏదైనా ఆశ నిరాశ, కేతువు కేతువు ఎంతసేపు కూడా తలలేని కేవలం మొండెం కాబట్టి కేతు ఎప్పుడూ హృదయంతో ఆలోచిస్తుంటాడు, మంచి మనసును కలిగి ఉంటాడు. ఎవరి జీవితంలో కేతువు డామినేట్ చేస్తాడో వాళ్ళు చక్కని ఆధ్యాత్మికవేత్తలుగా, ఎటువంటి మాయమర్మం లేని వ్యక్తులుగా జీవితంలో బాగా రాణించగలుగుతుంటారు. కేతు ఆశీస్సులు ఉంటేనే ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం కానీ విద్యలో ప్రతిభ సాధించడం జరుగుతూ ఉంటుంది. అటువంటి కేతుగ్రహ అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ కూడా ఈ నెలలో వస్తున్నటువంటి వినాయక చవితిని హండ్రెడ్ పర్సెంట్ ఆచరించాలి. అవకాశం లేని వారు విఘ్నేశ్వరుడు ఆలయాన్ని దర్శించడం, అక్కడ విధి విధానంగా స్వామిని దర్శించుకొని అక్షంతలు తలపైన వేసుకోవడం. అది కాని పక్షంలో బయట మండపాల్లో విఘ్నేశ్వరుడు ప్రతిష్ఠ జరిగినప్పుడు ఆ సమయంలో పాల్గొనడం, అలాగే విఘ్నేశ్వరుడు నిమజ్జనంలో పాల్గొనడం వల్ల కూడా మీ సర్వ కష్టాలు కూడా మరి నిమజ్జనం అవుతూ ఉంటాయి, అంటే ఆ గంగలో కలిసిపోతుంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఓపిక ఉన్న వాళ్ళు ఈ నవరాత్రులు చేసుకోవచ్చు, మూడు రోజులు చేసుకోవచ్చు, ఏకరాత్రి చేసుకోవచ్చు. చేసుకోవడం వల్ల మరి రాబోయే ఆశ్వీజ మాసం నుంచి హండ్రెడ్ పర్సెంట్ మీ విధి విధానం మారుతూ ఉంటుంది. ఏదో కారణం వల్ల చాలామందికి వినాయక చవితి చేసుకునే అవకాశం కూడా రాదు. అటువంటి వాళ్ళు మరి ఆ అవకాశాన్ని కోల్పోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మరి రాబోయే సంకష్ట చతుర్థి రోజు కూడా విధి విధానంగా చేసుకుంటే ఈ దోషం పోయి మళ్ళా కొత్తగా వాళ్ళ జీవితంలో చికాకులు తొలగే అవకాశం ఉంటుంది. స్వస్తి.